Welcome to NAMITHA NEWS. పుంగనూరు మండలం చదళ్ళలో పారిశ్రామిక ప్రగతి సాధనకు MSME పార్క్ ను వర్చువల్ గా ప్రారంభించిన సీఎం చంద్రబాబు. రాష్ట్ర వ్యాప్తంగా పరిశ్రమలతో ఉపాధి కల్పన కల్పించే దిశగా, రాష్ట్రంలోని యువతను పారిశ్రామిక రంగం వైపు ఆకర్షించే దిశగా రాష్ట్ర ప్రగతికి ఊతమిస్తూ 17 జిల్లాలలో 50 పార్కులను 25,256 కోట్ల రూపాయల వ్యయంతో 25 పరిశ్రమలను ఏపీఐఐసి ద్వారా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ MSME పార్కులను ప్రకాశం జిల్లా కనిగిరిలోని పెద్ద ఈర్లపాడు నుండి వర్చువల్ గా శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ సందర్భంగా చెదల్ల పార్క్ వద్ద తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లబాబు రెడ్డి పాల్గొని అక్కడ ఏర్పాటు చేసిన స్క్రీన్ ప్లే ద్వారా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రసంగాన్ని వీక్షించిన ప్రజలు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
MSME పార్కులు చాలా రకాల యజమానితో పాటు యజమాని భార్య, కుటుంబ చదువుకుంటూ కూడా స్కాలర్షిప్ సంపాదించుకునేటువంటి పనులు, అలాగే చిన్న చిన్న order. I request Dr. N. Yuvraj IAS.
ఒక కార్యక్రమం చేసుకుంటున్నారు.
It is here for speed of doing business, powered by Policy 4.0, world-class infrastructure and skilled talent. Once again, Andhra Pradesh stands on the global stage. The 30th edition of the CII Partnership Summit 2025, organized in collaboration with the Ministry of Commerce and Industry, Government of India, and the Confederation of Indian Industry, guided by the visionary leadership of Honorable Chief Minister Shri Nara Chandrababu Naidu Garu, the state has already attracted investments exceeding 117 billion US dollars. That's over 10 lakh crore rupees, creating employment for over 3,800 people. At the same time, Foundation Social Corporation, under the transformative mission, One Family, One Entrepreneur, Andhra Pradesh is empowering its people through enterprise. As part of developing 5 MSME parks in 175 assembly constituencies in the state, 50 parks are being grounded and inaugurated under Phase 2 with project cost nearly 900 crore rupees. One family, one entrepreneur.
ప్రతి వ్యక్తి గొప్పగా ఎదగాలనుకోవటంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే మే 1, 2025 మనందరం కూడా ఇనాగ్రేషన్ అయిన వెంటనే.
ప్రాజెక్టుని ఇప్పుడు మీ చేతుల మీదుగా రెండవ విడత MSME కార్యక్రమాలను
Chittoor Municipal Corporation sir, వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది సార్. ఆల్మోస్ట్ 14 కోట్ల రూపాయలు sir, road, drainage as well as electricity infrastructure. మీతో పాటు మీతో ఇంటరాక్ట్ చేయడానికి కోసం సార్ మైథిలిలో ఉన్నాం సార్. సో ఇంటరాక్ట్ చేయండి సార్, మీతో పర్మిషన్ సార్.
చెప్పమ్మా మైథిలి.
నమస్కారం సార్.
చెప్పమ్మా, వినపడుతుంది క్లారిటీగా.
సార్, నా పేరు Maithili sir. I'm RJ Engineering and RJ Refinery proprietor of this company sir. ఇది వచ్చి waste oil recycling process sir. యాక్చువల్గా ఇది నేను పాస్ట్ ఒక 5 ఇయర్స్గా వచ్చి పెట్టాలా పెట్టాలని అని ఆలోచిస్తా ఉన్నాను, కానీ నాకు రైట్ టైం రాలేదు. అప్లై చేశాను సార్, ఏప్రిల్ అప్లై చేశాను. విత్ ఇన్ 1 మంత్ లోనే నాకు మంచి రెస్పాన్స్ వచ్చి అలాట్మెంట్ దొరికింది సార్. ఇప్పుడు నా కంపెనీ ద్వారా 20 మందికి డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను అపాయింట్మెంట్ దొరికింది నాది.
ఏ ప్రోడక్ట్ అమ్మా?
ఈ ప్రోగ్రాం కింద పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రాష్ట్రమంతా చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే పుంగనూరు నియోజకవర్గం చదళ్ళ గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఫౌండేషన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి పుంగనూరు ప్రజల తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఏ పరిశ్రమ లేకుండా, ఏ ఉపాధి లేకుండా చాలా మంది యువకులు బయట రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసుకుంటూ అనేక ఇబ్బందులు పడుతున్న పుంగనూరు ప్రాంతానికి ఈరోజు ఇటువంటి కార్యక్రమం రావడము మన ముఖ్యమంత్రి గారికి మేమందరం కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఎందుకంటే అనేక కష్టాలతో ఈ నియోజకవర్గాల్లో రైతులందరూ కూడా ఉంటే ఇటువంటి పారిశ్రామికవేత్తలు రావడం వస్తే ఎంతో యువతకు ఉపాధి కలుగుతుంది. అన్ని కూడా ముందుకు పోయే ఆస్కారాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి కూడా మన బెంగళూరు పట్టణానికి దగ్గరలో కూడా ఇక్కడ ఇండస్ట్రీస్ కొత్త కొత్త ఇండస్ట్రీస్ మనం మోటివేట్ చేస్తే ఇక్కడి నుంచి 1.5 గంటలోనూ బెంగళూరుకు ప్రయాణం చేసే సౌకర్యం కూడా ఉంది. ఎయిర్పోర్ట్ కూడా దగ్గరలో ఉంది. అనేక ఫ్యాక్టరీలు కూడా ఇక్కడికి వచ్చేదానికి మొగ్గు చూపుతాయి. ఇక్కడ పరిశ్రమలు వస్తే ఇక్కడ ఉపాధి యువతలకు ఎక్కువ పెద్ద ఎత్తున ఉపాధి దొరుకుతుంది. ఈ నియోజకవర్గంలో అన్ని రకాలుగా ముందుకు పోయే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి వచ్చింది. త్వరలోనే దీన్ని ఈ కార్యక్రమాన్ని డెవలప్ చేసి ఇక్కడ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టి యువతకు ఉపాధి కల్పించి దీని ద్వారా మరికొన్ని కంపెనీలు వచ్చేదానికి ప్రోత్సహిస్తారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి దీన్ని తీసుకెళ్తాం. దగ్గరలో ఇంత డెవలప్ చేసి దీన్ని అన్ని టెండర్లు పిలిచి ముందుకు తెలిసి ఓపెనింగ్ చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టి ఇక్కడ ప్రజలందరినీ కూడా యువతను ఆదుకునే దీనికి ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి పుంగనూరు ప్రజల తరపున ఈ కార్యక్రమాన్ని MSME కార్యక్రమాన్ని చేపట్టినందుకు, ఫౌండేషన్ కార్యక్రమాన్ని మా నియోజకవర్గానికి ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు.
Potential employment for more than 8 lakh people. Today, November 11, 2025, a landmark day for Andhra Pradesh. Eight major projects are being inaugurated today, representing an investment of 1,993 crore and creating potential employment for over 3,800 people. At the same time, foundation stones are being laid for 30 new projects with a cumulative investment of 16,646 crore and the potential to generate more than 20,497 jobs across the state. This day also marks a historic milestone for the Andhra Pradesh Industrial Infrastructure Corporation. Under the project